V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
న్యాయవాద రక్షణ చట్టం కోసం మొదటిసారిగా దేశంలో ఎక్కడ లేని విధంగా 48 గంటల దీక్ష కోసం నేను సంకల్పించినప్పుడు ప్రథమంగా నా యొక్క మిత్రులందరూ కలిసి నన్ను ప్రోత్సహించి అదే విషయాన్ని కార్యవర్గంలో పెట్టి మా యొక్క భారత సభ్యులందరూ కూడా నన్ను ఆశ్రయించి ఈరోజు ఈ యొక్క అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ, మరి మాకంటూ రక్షణ చట్టం కావాలని చెప్పి వామన్ రావు హత్య తర్వాత మరి ఈ రాష్ట్రంలో దాదాపుగా నెలకు 2 నెలలకోసారి 15 నెలలకోసారి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో మరి న్యాయ రక్షణ చట్టం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ఇప్పటివరకు కూడా గత టీఆర్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ డ్రాఫ్ట్లో స్థాయిలోనే యొక్క బిల్లు ఉన్నది. దాన్ని వెంటనే బిల్లు ఆమోదింపజేసి మా రక్షణ కోసం ఒక చట్టం తేవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కోర్టులో జరుగుతున్న తీర్పులు ఎటువైపు వచ్చినా దానికి బాధ్యుని న్యాయవాదం చేస్తూ మరి కాపు కాచి దారి కాచి మర్డర్లు చేస్తూ ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు. కాబట్టి డాక్టర్లకు ఇచ్చినట్టుగా మాకు కూడా ప్రత్యేకమైన చట్టం రక్షణ చట్టం కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే దానికి సంబంధించి సంకల్పించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు సుదినం ఈ రాష్ట్రానికి మరి నిజాం నిరంకుశ పాలన నుండి విముక్త అయింది. మనకు 15 ఆగస్టు కాకుండా దాదాపు 13 నెలల తర్వాత మనకు 47 తర్వాత 48లో మనకు స్వతంత్రం వచ్చింది. మరి ఆ సుదినాన ఈ యొక్క ఉద్యమాన్ని శ్రీకారం చుట్టాం. మా యొక్క ఉద్యమ స్ఫూర్తితోటి యావత్ తెలంగాణలోని అన్ని భారత న్యాయవాదులు కూడా ఈ యొక్క అంశంపై ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. ఇది ఏదో ఒకరు ప్రారంభిస్తేనే అంకురార్పణ చేస్తేనే మహోద్యమంగా మారుతుంది. కాబట్టి ఈరోజు నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మా యొక్క సంఘ సభ్యులు, మాజీ అధ్యక్షులు మరి రవీందర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా హనుమంత్ రెడ్డి గారు, ఇతర న్యాయవాదులు, మరి మా యొక్క బార్ అసోసియేషన్ మరి కార్యవర్గం సభ్యులందరికీ కూడా ప్రత్యేకత చెప్తూ ఈ యొక్క అంశం సుధమయ్యే వరకు, ప్రత్యేక చట్టం అయ్యే వరకు తప్పకుండా ఈ యొక్క అంశంపై కొట్లాడతాం. అవసరం అనుకుంటే ఢిల్లీ వెళ్తాం, అవసరం అనుకుంటే నిరవధికంగా నిధులు బహిష్కరించి ప్రాణ త్యాగాలైనా పెట్టి ఈరోజు మా యొక్క రక్షణ చట్టం సాధించుకున్నామని కోరుతూ ఈ అవకాశం అందరికీ కోరుతున్నాను. ఎందుకంటే మేము ఈ యొక్క న్యాయవాదులుగా కత్తి మీద సామ్రానికి మా యొక్క వృత్తి కొనసాగుతుంది. ఎందుకంటే మేము మా కోర్టుకు వచ్చిన కక్షిదారులకు కానీ ఫిర్యాదుదారులకు కానీ ఎవరికొకరు సపోర్ట్ చేస్తాం. ఒకరు ఓడిపోతారు, గెలుస్తారు, దానికి న్యాయవాదిని బాధ చేస్తున్నారు. మరి ఈ అంశం పైన అందరికీ కూడా మేము చేస్తున్న ఉద్యమంలో పాలుపంచుకొని మాకు ఆశీర్వదించి ముందుకు సాగిస్తున్న మా సంఘ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.